గురిచూసి దెబ్బకొట్టింది పతకం రికార్డుతో పంచు. ఏడాది క్రితం ఆమెను రోడ్డు మీద ఈడ్చుకుని వెళ్లారు. పోలీసులతో దెబ్బలు తింది. న్యాయం కోసం రోడ్ల మీద ధర్నా చేసింది. అరెస్ట్ అయింది. వేధింపులకు గురైంది. దీంతో కెరీర్ ఖతం అయిపోయింది అనుకున్నారు అందరూ. విద్వేషకారులు విషం చిమ్ముతున్న తన పోరాటం ఆపలేదు. వెనుకడుగు వేయలేదు. సహచరులకు జరిగిన అన్యాయమును ఎదిరిస్తూనే తన పంచ్లకు పదును పెట్టుకుంది. తప్పు చేసిన వారి తలలు దించుకునేలా పట్టుదలతో ఇప్పుడు పారిస్ ఒలింపిక్స్లో ఫైనల్కు చేరుకుంది వినేష్ ఫోగట్. ఇసుమంత అయినా కూడా రెజ్లర్లకు న్యాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. దానికి తోడు వినేష్ కెరీర్ ఖతం అయిపోయిందని అన్నారు. ఇలాంటి విషయాలపై దృష్టి పెడితే నీకే తలపోట్లు అంటూ విద్వేషకారులు విషం చిమ్ముతున్నా ఆమె వెనుకడుగు వేయలేదు. అన్యాయం చేసినవాళ్లు కాలరెగరేసుకుని దర్జాగా తిరుగుతుంటే ఆవేశంతో రగలిపోయింది. తరువాత ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది. ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించే క్రమంలో జూనియర్ చేతిలో ఓడితే ఇక నీ ఆట కట్టు అంటూ అవహేళన చేశారు. కన్నీళ్లు పెట్టుకుంది. కానీ తనలోనే ఆవేశాన్ని మాత్రం చంపుకోలేదు. అసలు ఇప్పటివరకు మూడుసార్లు ఏ రెజ్లర్ ఒలింపిక్స్కు ఎంపిక అవ్వలేదు. మొట్టమొదటిసారి వినేష్ ఆ ఘనత సాధించిన మహిళా రెజ్లర్గా చరిత్ర సృష్టించింది. ఒలింపిక్స్లో వినేష్ ఫోగట్ మీద పెద్దగా అంచనాలు ఏమీ లేవు. ఇదే ఆమెకు బాగా అనుకూలంగా మారింది. దాంతో మొదటి నుంచి అన్ని పోరాటాల్లోనే విజయం సాధించుకుంటూ వచ్చింది. ప్రీక్వార్టర్ ఫైనల్స్ వరకు పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. కానీ ప్రీ క్వార్టర్స్లో మాత్రం ఆమెకు గట్టి పోటీనే ఎదుర్కొన్నది Japan wrestler, world number one, Tokyo స్వర్ణ పతక విజేత ఈససాకి రూపంలో. ఈ పోరాటంలో వినేష్ మూడు మెనస్ రెండుతో సుసాకీని ఓడించింది. ఆ తర్వాత మరీ గట్టి పోటీ ఎదుర్కొని ఉక్రెయిన్కు చెందిన ప్రపంచ నంబర్ వన్ ఒక్సానా లివాచ్తో వరల్డ్ నంబర్ అరవై ఐదు వినేష్ ఫొగట్ తలపడింది. ఉత్కంఠముగా జరిగిన ఈ మ్యాచ్లో లివాచ్ను తేడాతో వినేష్ లివాచ్ పని పట్టింది. ప్రపంచ నంబర్ వన్ను మట్టి కరిపించి మరీ సెమీస్కు అర్హత సాధించింది. దాంతో ఈ ఘనత సాధించిన తొలి భారత మహిళా రెజ్లర్గా చరిత్రకెక్కింది. ఇప్పుడు ఈరోజు జరిగిన సెమీ ఫైనల్స్ పోటీలో క్యూబా క్రీడాకారిణి గజ్మాన్ లోపేజ్ మీద ఐదు నుంచి సున్నా వరకు తేడాతో వినేష్ విజయం సాధించింది. దీని ద్వారా మొట్టమొదటిసారి రెజ్లింగ్లో ఫైనల్స్కు చేరిన క్రీడాకారిణిగా వినేష్ చరిత్ర సృష్టించింది. బుధవారం ఫైనల్ జరగనుంది. ఈ ఒలింపిక్స్లో రెజ్లింగ్ విభాగంలో కూడా ఇదే తొలి పతకం కానుంది. వినేష్ ఫోగట్ మీద ప్రశంసల వర్షం కురుస్తుంది. భారత జావెలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా వినేష్ను కొనియాడారు. ఆమె పోరాటం అద్భుతం అంటూ పొగిడారు. అసాధారణ విజయం.
వరల్డ్ నంబర్ వన్ సుసాకీని వినేష్ ఓడించడం నమ్మశక్యం కాని విషయం. ఇక్కడిదాకా చేరేందుకు ఆమె ఎంతగా శ్రమించిందో ఈ విజయం ద్వారా తెలిసిపోతుంది. ఎన్నో కష్టాలు చవిచూసింది. తను పతకం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అంటూ నీరజ్ చోప్రా వినేష్ ఆట తీరును ఆకాశానికెత్తాడు.